మద్యం ధరలు పెంపు, అన్ని బ్రాండ్లపై 20 నుంచి 25% పెంచే ఛాన్స్. ఇక్కడ మనకు క్వశ్చన్ మార్క్ అనే కనబడతా ఉన్నది. అంటే ఆ ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు వార్త కనబడతా ఉన్నది. ఎందుకంటే వీళ్ళకు ఇప్పుడు నిధులు కావాలి కదా, మరి వీళ్ళ ఏవైతే హామీలు ఇచ్చిరో, ఉచిత హామీలు నడుస్తా ఉన్నాయో, మరి వాటికి నిధులు కావాలి కాబట్టి వీళ్ళకు ఎక్కడి నుంచి అయితే ఆదాయం వస్తుందో వాటిని వాటి రేట్లు పెంచే ఆలోచనలో ప్రభుత్వం కనబడతా ఉన్నది. ఒకవైపు ఇటు ల్యాండ్స్ మీద, భూముల మీద రేట్లు పెంచబోతా ఉన్నట్టు కనబడతా ఉన్నది. అట్లనే ఈ బంగారు బాత్ ఏదైతే ఉన్నదో మద్యం మీద ఎక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి ఇగో దీన్ని కూడా పెంచే ఆలోచనలు కనబడతా ఉన్నది. ఎంత? 20 నుంచి 25% పెంచే ఆలోచనలు కనబడతా ఉన్నది అన్ని బ్రాండ్లపై. 3.5 వేల కోట్ల వరకు అదనపు ఆదాయం సమకూరే అవకాశం, విమర్శలు వస్తాయనే కోణంలో సర్కార్ ఆలోచన. 2 ఏళ్ల కింద ధరలు పెంచిన నాటి brs ప్రభుత్వం ఈ ఏడాది మార్చిలోనే పెంచాల్సి ఉండగా ఎన్నికల కారణంగా వాయిదా. ప్రతి ఏటా లిక్కర్పై దాదాపు 37,000 కోట్ల ఆదాయం. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడడంతో అక్కడి పాలసీలో మార్పు. telangana సరిహద్దు జిల్లాలపై పడే ప్రభావం పైన అధ్యయనం. అయితే ఏం చేస్తా ఉన్నారు? ప్రతి 2 సంవత్సరాలకు కదా వీటి ఎట్లయితే టెండర్లు ఉంటాయో అట్లనే వీటి రేట్లు కూడా పెంచే అవకాశం ఉంటుందట. మరి వాటిని పెంచాల్సి ఉండగా ఇప్పుడే ఏర్పడ్డది కదా కొత్త ప్రభుత్వం అని చెప్పేసి అట్లా అదో విధంగా అట్లనే ఎన్నికల కారణంగా వాయిదా వేసిరట. ఇప్పుడు మాదిరి ఈ ఏదైతే ఎక్స్ట్రా ఆదాయం ఉన్నదో అంటే దాదాపుగా ఇప్పుడు 20 నుంచి 25% పెంచితే దాదాపు 3.5 3,500 కోట్ల ఆదాయం ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి దాన్ని మరి ఆ నిధులు సమకూర్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటికే 37,000 ఆదాయం వస్తుందట. ఇక ఈ 3,500 ఎక్స్ట్రా ఆదాయం కాబట్టి ఆ ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. మరి గత brs సర్కారు ప్రతి 2 ఏళ్లకు పెంచింది, కానీ congress సర్కారే ఇప్పుడే పెంచొద్దు, విమర్శలు వస్తాయని అట్లనే ఆగిందట. రాష్ట్రంలో మద్యం ధరలు పెంచేందుకు సర్కారు ఆలోచిస్తున్నట్టు ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. వెంటనే పెంచడమా లేక కొన్ని రోజుల తర్వాత నిర్ణయం తీసుకొనడమా అనే కోణంలో ఆరా తీస్తున్నది. ఇప్పటికిప్పుడు ధరలు పెంచితే కలిగే లాభ నష్టాలపై బేరీజు వేస్తున్నట్టు సమాచారం. రాష్ట్రంలో ప్రతి 2 ఏళ్లకు ఒకసారి మద్యం ధరలు పెంచడం సాధారణం. 2 సంవత్సరాల క్రితం నాటి brs ప్రభుత్వం లిక్కర్ రేటును పెంచింది. అధికారంలోకి వచ్చిన వెంటనే ధరలు పెంచితే విమర్శలు వస్తాయనే కోణంలోనూ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు సమాచారం. వీళ్ళు ఏదైతే మరి కొత్తగా అధికారంలోకి వచ్చారు కాబట్టి వీళ్ళు అధికారంలోకి రాకంటే ముందే kcr టెండర్లు వేసేసిండు, ఆ టెండర్లు కూడా ప్రకటించేసిండు, అయిపోయింది, ఆ డబ్బులు కూడా తీసుకున్నాడు. మరి వీళ్ళు ఏదైతే అధికారంలోకి వచ్చినాక మరి దాని రేట్లు పెంచుదామని అంటే కొత్త ప్రభుత్వం కదా, విమర్శలు వస్తాయి, ఇక రాంగ రాంగనే మీరు ఇట్లా ఇట్లా చేస్తురా అట్లా చేస్తురా అని చెప్పేసి ఒక మాట వస్తుంది కాబట్టి వీళ్ళు ఆలోచిస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. మరి ఇప్పుడు ఎప్పుడు పెంచుతారు ఏందనేది క్లారిటీ లేదు, కానీ పెంచే ఆలోచనలో మాత్రం పక్కా ఉన్నట్టు అర్థమవుతా ఉన్నది. ఇది మరి మందుబాబులకు కొంచెం బ్యాడ్ న్యూసే.
ఎందుకంటే 20-25% పెంచడం అంటే ఎంతో ఇంత రేట్లు అయితే పెరగబోతా ఉన్నాయి కాబట్టి ఇది కొద్దిగా మందుబాబులకు నిరాశించే అవకాశం కనపడతా ఉన్నది. మరి వీళ్ళు ప్రధానంగా మేనిఫెస్టోలో మొత్తం బెల్ట్ షాపులో బంద్ చేస్తామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. మరి అది ఎంత మేరకు మీరు తీసుకురాబోతా ఉన్నారు, దాన్ని ఎంత మేరకు మీరు ప్రణాళిక సిద్ధం చేశారు? ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది, రాష్ట్రంలోని బెల్ట్ షాపులన్నీ బంద్ చేస్తాం, telangana ఆల్రెడీ తాగుబోతుల రాజ్యమైంది, ఈ మద్యాన్ని నివారించకపోతే రాబోయే రోజుల్లో ప్రమాదాలు జరుగుతాయి, అడ్డగోలుగా అమ్ముతున్నారు, దాన్ని ఖచ్చితంగా మేము నివారిస్తామని చెప్పేసి మీరు ఏదైతే హామీ ఇచ్చారో మరి దాన్ని ఎంత మేరకు మీరు ఆ ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నారు బెల్ట్ షాపులు ఆపేయడంలో, మూసివేయడంలో? అన్ని బ్రాండ్లపై 20-25% పెంపు. రాష్ట్రంలో ప్రస్తుతం లభ్యమవుతున్న అన్ని బ్రాండ్ల మద్యంపై 20 నుంచి 25% ధరలు పెంచే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఒకవేళ ధరలు పెంచితే ప్రతి ఏటా ప్రభుత్వానికి అదనంగా 3,000 నుంచి 3,500 కోట్ల వరకు అదనపు ఆదాయం సమకూర్చే ఛాన్స్ ఉందని సర్కారు ప్రాథమికంగా ఓ నిర్ధారణకు వచ్చింది. ఇక వీళ్ళకు నిధులు కావాలి కదా, ఏదైతే ఉచిత హామీలు ఉన్నాయో, ఏవైతే స్కీములు ఉన్నాయో మరి వాటిని నడిపించుకోవడానికి పూర్తి స్థాయిలో అన్ని మార్గాలు ఎక్కుతారు. ఎక్కడి నుంచి ఆదాయం వస్తుంది, ఎక్కడి నుంచి ఆదాయం సమకూర్చుతుంది ప్రభుత్వానికి, ఎట్లా ఖర్చు పెట్టాలా, ఎట్లా మనం తీసుకురావాలన్న పూర్తి ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇక మద్యం మీద ఎక్కువ వస్తుంది కాబట్టి ఆల్రెడీ 37,000 కోట్లు ప్రతి ఏటా వస్తూ ఉన్నది. మరి దానికి అదనంగా రేట్లు పెంచితే అదనంగా డబ్బు వస్తుంది కాబట్టి ఆ ఆలోచనలో ప్రభుత్వం కనబడతా ఉన్నది.